Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎట్టకేలకు allu arjun ఇష్యూపై AP deputy CM Pawan react అయ్యారు. తనదైన స్టైల్లో దీనిపై మాట్లాడారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారంటూ బన్నీ ఇష్యూను సింగిల్ లైన్లో తేల్చేశారు. అభిమాని మృతి చెందిన తర్వాత వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్లి పరామర్శించాలని, అయితే ఈ విషయంలో మానవతా దృక్పథం లోపించినట్టయిందని పవన్ క్లియర్గా చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని allu arjun అరెస్ట్ చేశారనడం సరికాదని అభిప్రాయపడ్డారు పవన్ కళ్యాణ్. రేవంత్ రెడ్డి ఆ స్థాయి దాటిన బలమైన నేత అంటూ పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ ఇచ్చారు. బన్నీ స్థానంలో రేవంత్ ఉన్నా అలాగే అరెస్ట్ చేశారని చెప్పారు. చట్టం ఎవరికీ చుట్టం కాదని ఈ విషయాన్ని గుర్తు చేసుకోవాలని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. సినీ పరిశ్రమ అభివృద్ధికి రేవంత్ రెడ్డి కృషి చేశారని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. పుష్ప బెనిఫిట్ షోలకు టికెట్ రేట్ పెంచడం కూడా పరిశ్రమను ప్రోత్సహించడమే కదా అంటూ చెప్పారు ఈయన. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ తన బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోవైపు ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసే పనిలో బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా సుజీత్ దర్శకత్వంలో వస్తున్న గ్యాంగ్స్టర్ మూవీ ఓజీ. ఇటీవల పవన్ ఎక్కడకు వెళ్ళినా ఓజీ ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేస్తున్నారు. అభిమానులు అలా అనగానే నవ్వుకునే పవన్ కడపలో మాత్రం అసహనం వ్యక్తం చేశారు. ఏంటయ్యా మీరు ఎప్పుడు ఏ స్లోగన్ ఇవ్వాలో కూడా తెలియదా, పక్కకు జరగండి అంటూ చిరాకు పడ్డారు. ఓజీ అంటూ వచ్చిన ఫ్యాన్స్ పై కడపలో చిరాకు పడిన పవన్ కళ్యాణ్ మంగళగిరి చిట్చాట్లో మాత్రం కాస్త కూల్గా మాట్లాడారు. ఫ్యాన్స్ అందరూ ఓజీ ఓజీ అని అరుస్తుంటే తనకు బెదిరింపులా అనిపిస్తుందని చెబుతూనే తన అప్కమింగ్ సినిమా అప్డేట్స్ ఇచ్చారు పవన్. మేకర్స్ అందరికీ తాను సరిపడా డేట్స్ ఇచ్చినా సద్వినియోగం చేసుకోలేదని చెప్పిన పవన్ హరిహర వీరమల్లుకు ఇంకో 8 రోజుల షూటింగ్ పెండింగ్ ఉందంటూ తన ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ చెప్పారు. అంతేకాదు, త్వరలోనే హరిహర, ఓజీ రెండు సినిమాలను పూర్తి చేస్తా అంటూ మరోసారి క్లారిటీ ఇచ్చారు ఈయన. prabhas హీరోగా నాగశ్విన్ కాంబోలో పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కిన సూపర్ డూపర్ హిట్ మూవీ కల్కి మరో అరుదైన ఘనతను ఈ సినిమా సాధించింది. ఈ ఏడాది ఐఎండిబిలో అత్యంత ఆదరణ పొందిన టాప్ 10 సినిమాల్లో ఫస్ట్ ప్లేస్ దక్కించుకుంది. అయితే ఇదే విషయాన్ని తమ సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసిన ఈ మూవీ టీం ఈ ఘనత సాధించినందుకు సంతోషంగా ఉందంటూ తన ట్వీట్లో కోట్ చేసింది. Telangana FDC chairman, game changer producer Dil Raju అమరావతిలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్తో భేటీ అయ్యారు. గేమ్ చేంజర్ మూవీ pre release ఈవెంట్కు పవన్ను ఆహ్వానించారు. గేమ్ చేంజర్ ఈవెంట్కు మీరు వస్తే బాగుంటుందంటూ రిక్వెస్ట్ చేశారు. ఇక game changer cinema ticket rate పెంపుపై కూడా పవన్తో మాట్లాడారు దిల్ రాజు. దీంతో చరణ్ గేమ్ చేంజర్ మూవీ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ వస్తారనే టాక్ నెట్టింటా తెగ వైరల్ అవుతోంది.
పవన్ 23 ఏళ్ల రికార్డ్ ఎట్టకేలకు బద్దలైంది. pushpa 2 సినిమాతో బన్నీ ఈ రికార్డును బద్దలు కొట్టడం హిస్టరీకెక్కింది. సంధ్యా థియేటర్లో ఇప్పటి వరకు అత్యధిక కలెక్షన్ సాధించిన చిత్రంగా పవన్ కళ్యాణ్ నటించిన ఖుషి ఉంది. 2001లో విడుదలైన ఈ మూవీ సంధ్యా థియేటర్లో 1,56,00,000 రూపాయలను రాబట్టి అప్పట్లో రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే ఇదే రికార్డును దాదాపు 23 ఏళ్ల తర్వాత pushpa 2 బ్రేక్ చేసింది. డిసెంబర్ 5న రిలీజ్ అయిన allu arjun pushpa 2 మూవీ 24 రోజులకు గాను 1,59,00,000 వసూలు చేసింది. మొత్తానికి Kushi cinema all time collections దాటేసింది Bunny movie. Allu Arjun arrest వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకు ఈ అంశాన్ని ప్రభుత్వం తెరపైకి తెచ్చిందన్నారు. అందుకే రేవంత్ రెడ్డి సినిమా వాళ్లపై మాట్లాడారని ఆరోపించారు. సినిమా వాళ్లపైన పడి అటెన్షన్ డైవర్షన్ కోసం ముఖ్యమంత్రి పాకులాడారని ఆరోపించారు. సినిమా వాళ్లతో పాటు ఆత్మహత్యలు చేసుకున్న గురుకుల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, రైతన్నలు, నేతన్నల మరణాలపైన స్పందించాలని డిమాండ్ చేశారు కేటీఆర్. allu arjun అభిమానులకు గుడ్ న్యూస్. కొత్త ఏడాదిలో pushpa 2 సినిమాకు కొత్త సీన్స్ యాడ్ చేయబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. సినిమా ఓపెనింగ్ సీన్స్కు సంబంధించి కొన్ని సీన్స్ను కలిపేందుకు రెడీ అవుతోంది మూవీ టీం. ఆల్రెడీ ఈ పోర్షన్కు సంబంధించి బన్నీ డబ్బింగ్ పూర్తి కూడా చేసినట్టుగా తెలుస్తోంది. 2024 ముగుస్తోంది. ఎన్నో ఆశలు, ఆలోచనల మధ్య గత సంవత్సర జ్ఞాపకాలతో కొత్త సంవత్సరంలో అడుగుపడబోతోంది. అయితే అందరికేమో కానీ మన టాలీవుడ్లో ఉన్న ఈ 6 సెలబ్రిటీలకు మాత్రం గత సంవత్సరం చేదు జ్ఞాపకంగా మారింది. ఇంకో మాటలో చెప్పాలంటే 2024 వారికి చుక్కలు చూపించింది. ఓ అమ్మాయి తనను మోసం చేశాడంటూ రాజ్ తరుణ్పై పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం, రాజ్ తరుణ్ తప్పించుకొని తిరగడం పెద్ద ఇష్యూ అయింది. అలాగే టాలీవుడ్ కింగ్ నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ను హైడ్రా అధికారులు తెల్లారేలోపే కూల్ చేయడం, కొండా సురేఖ కామెంట్స్ కారణంగా నాగ్ ఫ్యామిలీతో సహా కోర్టు మెట్లెక్కడం కూడా ఈ స్టార్ హీరోకు 2024 కాస్త చేదయ్యేలా చేసింది. గతంలో చేసిన ఓ ట్వీట్ కారణంగా ఆర్జీవీపై నెల్లూరులో కేసు నమోదు కావడం, నిన్న మొన్నటి వరకు మంచు ఫ్యామిలీలో జరిగిన గొడవతో తెలుగు 2 స్టేట్స్ ఊగిపోవడం, బన్నీ జైల్ ఇష్యూ కూడా 2024లో బిగ్ కాంట్రోగా రికార్డ్ అయింది.